డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఢిల్లీలో రేపు సంవిధాన్ దివస్ పాదయాత్ర నిర్వహిస్తున్నారు. కేంద్ర యువజన వ్యవహారాలు, క్రీడల శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ ఆధ్వర్యంలో జరిగే ఈ పాదయాత్రలో పదివేలకు పైగా భారత్ యూత్ వాలంటీర్లు పాల్గొంటారు. మేరా సంవిధాన్, మేరా స్వాభిమాన్ పేరిట ఈ పాదయాత్ర నిర్వహించనున్నారు. ఇది భారతదేశ ప్రజాస్వామ్య ప్రయాణంలో ఒక ముఖ్యమైన మైలురాయిని సూచించనుంది. రాజ్యాంగ దినోత్సవం ప్రాముఖ్యాన్ని వివరించేలా దేశవ్యాప్తంగా కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయ పాదయాత్రలు చేపట్టారు. నవంబర్ పదమూడున ఛత్తీస్గఢ్లోని జష్పూర్లో భగవాన్ బిర్సా ముండా మాటీకే వీర్ పేరిట పాదయాత్ర నిర్వహించారు. రాజ్యాంగ దినోత్సవం పాదయాత్ర సిరీస్లో ఇది రెండోది. రాజ్యాంగ విలువలను ప్రోత్సహించడం, యువతలో ప్రజాస్వామ్యంపై అవగాహన పెంచడం లక్ష్యంగా నిర్వహిస్తున్న ఈ మహాపాదయాత్ర రేపు ఉదయం ఎనిమిది గంటలకు ఢిల్లీలోని మేజర్ ధ్యాన్ చంద్ జాతీయ స్టేడియం వద్ద ప్రారంభమవుతుంది. కేంద్ర మంత్రులు, పార్లమెంట్ సభ్యులు, పలువురు ప్రముఖులు ఈ చారిత్రాత్మక పాదయాత్రలో పాల్గొంటారు. రాజ్యాంగ ప్రయాణాన్ని వివరించే సమగ్ర కథనాన్ని ప్రదర్శిస్తారు.